హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజు ఐదున్నరకు అలారం పెట్టిన, లేచేసరికి ఏడైంది. ఎందుకంటే రాత్రి చిన్న పార్టీ ఉండే, పక్కన ఆంధ్ర ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ మన్మరాలది పుట్టినరోజు ఉండే అనమాట. అయితే రమ్మన్నది. ఫుల్ వర్షం పడ్డది, వెళ్ళొద్దు అనుకున్నాము. ఇంకా మళ్ళీ ఆంటీ బాధపడుతుందని వెళ్ళినాం అనమాట. ఇంకా రాత్రి వచ్చేసరికి పదిన్నర పదకొండు అయింది. ఇంకా వర్షంలో అట్లే తడుచుకుంటూ వచ్చినాము. ఇక ఏం పని చేయాలనిపించలే. ఇక ఐదున్నరకు అలారం పెట్టుకొని తొందర లేచి పని చేసుకుందామని పెడితే లేచేసరికి ఏడైంది. అది కాక ఈరోజు స్కూళ్ళు కూడా ఉన్నాయి. స్పెషల్గా మా బిట్టు ఈరోజు స్కూల్లో హెడ్లైన్స్ కూడా చదవాలి, న్యూస్వి. ఇంకా వాడికి టిఫిన్ చేసి తొందర తొందరగా అయితే పంపిస్తా. మా చిన్నోని కొంచెం లేట్ అయితే పంపిస్తా. ఇంకా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొన్న నైట్ అయితే పిల్లలకి ఇంకా స్కూళ్ళు కూడా ఎట్లాగా స్టార్ట్ అయిపోయినాయి కదా అని డ్రై ఫ్రూట్స్ అయితే తెప్పించిన. ఏమేమి తెప్పించిన చూపిస్తా. డేట్స్, అంజీరు, ఇంకేంటివి ఇవి గుమ్మడికాయ గింజలు, కాజు, బాదం, కిస్మిస్ వచ్చి ఒక కిలో తెప్పించిన అనమాట. అవి మా చిన్నోనికి మస్తు ఇష్టము. ఇక చూసిర్రా, ఎక్కడ సామాన్లు అక్కడే ఉండిపోయినాయి. సామాన్లు అయితే కడిగేస్తా ఇప్పుడు. కడిగిన తర్వాత ముందు మా పెద్దోన్ని అయితే రెడీ చేసి పంపిస్తా. నైట్ వర్షం పడకపోయింటే జర జల్దీ చేసేదాన్ని. ఫుల్ వర్షం పడ్డది, ఇప్పుడు కూడా పడుతూనే ఉందన్నమాట. మనకి స్కూళ్ళు స్టార్ట్ అయినప్పుడు ఎప్పుడు పని అప్పుడు తొందరగా చేసుకుంటేనే బెటర్, లేదంటే అట్లే పెండింగ్లు అయిపోతాయి. పిల్లల్ని కూడా తొందరగా టైంకి పంపించలేని పరిస్థితి. ఇంకైతే మొన్న ఆదివారం రోజు తాండూరుకి పోయినానమాట, స్పెషల్లీ కందిపప్పు తీసుకురావడానికి. అట్లే కొంచెం నాకు బాగాలేకుండే చూపించుకొని వద్దాం అన్నట్టు. తాండూరులో కందిపప్పు చాలా ఫేమస్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా కొన్ని బియ్యము కందిపప్పు తీసుకొని అట్లాగే ఇవి తోసులు అంటారనమాట మా సైడు, మీరేమంటారో కామెంట్ చేయరు. ఇవి తీసుకొని వచ్చిన అనమాట ఒక మూడు ప్యాకెట్లు. మా బిట్టుకి ఇవి అంటే మస్తు ఇష్టము. ఇంకా రాత్రి అయితే పార్టీకి పోయినప్పుడు మా బిట్టును ఒక్కటి తీసుకుపోయినా, వాడు కూడా ఫుల్ నిద్రపోయిండు. ఇంకా చిన్న చిన్నగా వర్షం పడుతూనే ఉంది చూసిర్రా. ఇగో ఇక్కడ మా ఫ్రెండ్ ఉంది, ఈమె కూడా నాతో పాటు పార్టీకి వచ్చింది, మా పక్కన ఆమె కూడా వచ్చింది. సో అందరం వెళ్ళినాం. అందరూ ఇప్పుడే పనులు స్టార్ట్ చేసారు. ఇక నేను కూడా తొందర తొందరగా పోయి సామాన్లు అయితే కడిగేసుకుంటా, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇక నాకు ఈ సామాన్లు అన్నీ కడిగేసరికి నలభై నిమిషాల టైం పట్టింది తెలుసా, అంత పని ఉండే అనమాట. ఇక మొత్తం షింకు అన్నీ కడిగేసి ఇంకా ఇప్పుడైతే బియ్యం అయితే పెట్టేస్తా.
ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు క్యారెట్లు అయితే తురిమేసి క్యారెట్ రైస్ అయితే చేస్తా. రోజు ఒక వెరైటీ రైస్ అయితే చేస్తా. క్యారెట్ రైస్ కానీ లెమన్ రైస్, అట్లాగే టమాటా రైసు, పొటాటో రైసు. ఇక మా బిడ్డకు క్యారెట్ రైస్ అంటే మస్తు ఇష్టము. దీంట్లోని ఎట్లా చేస్తా అంటే ఆయిల్ ఎక్కువ వాడను, ఎక్కువ నెయ్యి వేసి చేస్తాను అనమాట. నెయ్యి జీడిపప్పు వేసి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా కారం పొడి అదంతా ఏమైనా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి చేస్తాను అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా రైస్ అయితే ఇది అయిపోయింది క్యారెట్ రైస్. ఇక రోజు ఒక జ్యూస్ చేస్తా కాబట్టి ఈరోజు రెండు బీట్రూట్లు కట్ చేసి ఒక క్యారెట్ వేసి జ్యూస్ అయితే చేస్తా. ఈ జ్యూస్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టను, ఎందుకంటే ఆల్రెడీ బయట వర్షం పడుతుంది కాబట్టి అట్లే వాళ్ళు డైరెక్ట్ ముఖం కడుక్కొని కొంచెము తేనె తాగిన తర్వాత ఇంకా తాగేస్తాడనమాట ఇద్దరు. ఇంకా స్నాక్స్కి ఏమో ఈరోజు కొన్ని గ్రేప్స్ అట్లాగే డ్రాగన్ ఫ్రూట్ అయితే పెట్టిన. ఇంకా ఫస్ట్ అయితే బిట్టునైతే పంపించేస్తా, ఎందుకంటే ఈరోజు స్కూల్లో న్యూస్ చదవాలి కాబట్టి ముందు బిట్టు వరకే ప్యాక్ చేసి పంపించేస్తాను అనమాట. ఇక అన్నీ ఆల్రెడీ బిట్టు కొంచెం తినబెట్టేసినా కూడా రెడీ చేసిన. ఇక మా చిన్నోడిని లేపిన రెడీగా అంటే నేను పోను అన్నట్టు ఎట్లా చెప్తున్నాడు ఒకసారి చూడండి. ఇంకా లేపిన మా చిన్నోడిని స్కూల్కి పోతావా అంటే లేదు నిద్ర వస్తుంది అన్నాడు. ఇక మళ్ళీ కొద్దిసేపు పడుకోబెట్టేసి ఇంకా వాడికి కూడా రెడీ చేసి స్కూల్లో వదిలేసి వచ్చినాం అనమాట. ఇంకొచ్చిన తర్వాత కొంచెం మేము ఛాయ్ తాగిన తర్వాత రోజు మా ఆయన నాకు ఒక పది నిమిషాలు అయితే సిస్టమ్ నేర్పిస్తాడు అనమాట. పది నిమిషాలు ఏమి నేర్చుకుంటానే చూడండి. రోజుకొద్దిసేపు ల్యాప్టాప్ నేర్పిస్తాడు అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలవా? అసలు ఆనే లేదు ఇది.
అప్పుడు ఏం చేయాలి?
ఇది నొక్కాలి.
వీడియోల కోసం నేర్చుకుంటాను, ఇంట్రెస్ట్ నేర్చుకుంటాను.
వీడియోల కోసం నేర్చుకోవట్లే, ఇంట్రెస్ట్గా నేను నేర్చుకుంటున్నా, కాకపోతే వీడియో తీస్తున్నా. అంటే ఇప్పుడు దీని కింద పిల్లో పెట్టాలనా ఖచ్చితంగా?
హైట్కి మౌస్
నా హైట్కి సరిపోతుంది అది. తీసేసిండ్రు నాయన. ఇది ఏదో పెట్టాలి కదా, ఇది పక్కన పెట్టేస్తుంది.
మౌస్
అన్ని వైర్లు పెట్టుకొని పోయే బదులు ఊక పెట్టుకోవచ్చుగా. ఎలక ఎలకకి ఇది ఉంటుంది కదా, దీన్ని కనెక్ట్ చేయాలనా? ఇక్కడైనా ఉంది. ఇది ఒకటే నేర్పించిండు, ఒకటే రోజు నేర్పించిండు, మళ్ళీ నేర్పినే లేదు. తిరుగుతుంది అంటే కానీ.
ఇది పెట్టుకో జర.
Okay, thank you.
ఏమొస్తనే లేదాడా?
ఓపెన్ చేయాలి పాస్వర్డ్తో.
ఏడ ఉంది పాస్వర్డ్? అబ్బా నీ తంబు పెడితే మరి నాది ఎట్లా వస్తుంది? అన్ని కథలు కాకపోతే వచ్చింది మా బిట్టు. ఇక నేర్చుకొని ఒక పది నిమిషాలు అయినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు.
దీన్ని కలర్ అంటే చేంజ్ చేయాలి, అంటే వేరే ఫాంట్ అట్లా వేయాలి.
ఇగో ఇక్కడ బి ఉంది కదా,
బి అంటే అది ఒకటి ఏమైంది
కాదా చెప్పు, వేరే చెప్పు అయితే.
నొక్కు తెలుస్తుంది ఏమైందో. ఏమన్నా థిక్ అయింది అట్లా కాదు నేను అంటే
చూడు ఇంకా చేంజ్ చేయాలనా?
అవన్నీ నొక్కి చూడు తెలుస్తుంది నీకు ఏమైందో. ఏమొచ్చింది?
ఏం కాలే. ఇంకా అట్లా రోజు ఒక పది నిమిషాల తిట్టుకుంటే తిట్టుకుంటే అయితే నేర్పిస్తాడనమాట. ఇక కొంచెం కొంచెం నేర్చుకొని తర్వాత నేను కూడా ఒక టూ మంత్స్ తర్వాత అట్లా జాబ్కి వెళ్ళాలని ట్రై చేస్తున్నా. అందుకే సిస్టమ్ వర్క్ నేర్చుకుంటున్నా. ఇక మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక మధ్యాహ్నం వంట అయితే పప్పు, పిల్లల కోసం ఎగ్స్ ఉడకబెట్టేసి అట్లాగే అన్నం కూడా చేసేసిన. ఇక కొన్ని సామాన్లు కావాల్సి ఉండే పోయి తీసుకొని వచ్చిన అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ సదిరేసి ఇంకా నేను కొంచెం అన్నం తినేసరికి ఇక మళ్ళీ సాయంత్రం అయితే పిల్లలు వచ్చేస్తారు. ఇంకా సాయంత్రం బిట్టుని ఈరోజు కరాటే క్లాస్కి కూడా తీసుకుపోవాలి. ఇంకా సాయంత్రం వచ్చి పిల్లలు తిని కొద్దిసేపు హోంవర్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బిట్టుని కరాటే క్లాస్కి పంపిస్తున్నా కాబట్టి జ్యూస్ అయితే చేసి పంపిస్తా. ఇది చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ముందు ఒక పది నుంచి పదిహేను వరకు బాదం పప్పులు నానేసి పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అట్లాగే రెండు అరటిపళ్ళను కూడా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అరటిపళ్ళు, బాదం పలుకులు వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం బెల్లం వేయాలి. బెల్లం పిల్లలకి చాలా మంచిది. చక్కెర మొత్తానికి వేయడం లేదు నేను ఇప్పుడైతే, మొత్తం ఏదైనా తినిపించినా తాగిపించినా బెల్లం ఎక్కువ వాడుతున్నాను అనమాట. ఇంకా ఒక గ్లాస్ పాలు, ఇంకా ఒక చెంచా వరకు రాగి పిండి వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇచ్చేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు కూడా మళ్ళీ మా బిట్టుకి హెడ్లైన్స్ ఇచ్చిర్రనమాట. ఇవి మళ్ళీ చదువుకొని రేపు రమ్మని చెప్పారు. సో ఇంక ఇప్పుడైతే ఇది తాగేసి ఇంకా బిట్టు కరాటే క్లాస్కి అయితే పోతాడు. ఇది మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టము. ఇక్కడ నేను మా చిన్నోనికి చెప్తున్నా చూడండి, చిన్న గ్లాస్ నీకు, పెద్దవి మాకు అని. లేదు లేదు నాకే పెద్దది కావాలంటుండు. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాత పిల్లలకి ఇవ్వండి. ఇది చాలా హెల్దీ కూడా. నేను పిల్లలకి రోజు ఒకరోజు పొద్దున్న పెడతా, ఒకరోజు సాయంత్రం పెడతాను అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత బిట్టుని వచ్చి కరాటే క్లాస్లో అయితే వదిలేసి వచ్చిండనమాట వాళ్ళ డాడీ. మేము పోయేసరికి అయిపోయింది. అక్కడ వాళ్ళ మాస్టర్ చేస్తున్నాడని మా చిన్నోడు చూసిర్రా, సేమ్ అట్లనే చేస్తుండు. ఇంకా కొద్దిసేపు అక్కడే ఆగినాము, ఎందుకంటే ఈరోజు యూనిఫామ్ ఇస్తారు మా పెద్దోడికి. ఇక యూనిఫామ్ తీసుకొని అయితే రావడానికి కొంచెం టైం పట్టిందనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.